హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తూ కమెంట్ చేస్తున్నారండి, thank you so much. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళకి, లైక్ చేసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. అలాగే ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. దాని గురించి కూడా నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మెయిన్ వచ్చేసి అంతే, ఇంకేం లేదు. అలాగే మీరు పెట్టింది తప్పని నేను అనటం లేదండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మీరు నేనేదో తప్పుగా అంటున్నాను, మీరు ఏదో తప్పుగా పెట్టారు, నేనే తప్పుగా తీసుకున్నానని మాత్రం అనుకోవద్దు దయచేసి. నా ఫీలింగ్, నా ఒపీనియన్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఈ నిన్న పెట్టిన వీడియో కింద కొన్ని కమెంట్లు అయితే వచ్చాయండి. అంత బాధపడే బదులు ఎవరినైనా పిల్లల్ని అంటే అడాప్ట్ చేసుకోవచ్చు కదా, అంటే దత్తత తీసుకోవచ్చు కదా అని చెప్పేసి కమెంట్లు అయితే చేశారండి. వాటి గురించి నేను చెప్తాను క్లారిటీగా. అలాగే చివరి వరకు చూసి వీడియో ఎలా ఉంది, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది కమెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే, అలా 5-6 కమెంట్లు అయితే వచ్చేసాయండి. మీరు ఎవరినైనా అడాప్ట్ చేసుకోవచ్చు కదా ఇంత బాధపడే బదులు. ఇంకొకరు పెట్టారు, ముందు మీరు అడాప్ట్ చేసుకోండి, తర్వాత మీకు పిల్లలు పుడతారు అని చెప్పేసి అనిండ్రండి. అంటే వీటన్నిటిని నేను తప్పుగా తీసుకోవట్లేదు, దయచేసి మళ్ళీ చెప్తున్నాను, మీరు ఫీల్ అవ్వద్దు, మీరు అలా కామెంట్ పెట్టారు అని అలా అని అనుకోవద్దు. నేను జస్ట్ క్లారిటీ ఇద్దామనే చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి నాకు కానీ మా హస్బెండ్కి కానీ అలాంటి ఆలోచన అనేది అసలు లేదు. ఫస్ట్ మెయిన్ అంటే అలాంటి స్థితికి కూడా వెళ్ళకూడదని నేను దేవుణ్ణి అడుగుతున్నాను. మన బిడ్డ ఉండేది వేరు, అంటే పక్కన మనం తెచ్చుకున్న బిడ్డ ఉండేది వేరండి. నా ఒపీనియన్ వరకు నేను చెప్తున్నానండి. అంటే అలా తీసుకున్న వాళ్ళు తప్పు పట్టడం లేదు, అలా తీసుకున్న వాళ్ళు పెంచుకుంటున్నారు కదా, మీరు ఏంది అలా మాట్లాడుతున్నారు అని మాత్రం దయచేసి ఎవ్వరు కూడా దీన్ని కాంట్రవర్సీ చేయొద్దు. ఎందుకంటే నేను తప్పుగా అనటం లేదు అంతే. మెయిన్ వచ్చేసి చాలామంది తీసుకున్నారు కదండి, మీరేంది అలా మాట్లాడుతున్నారు, మీరు అబ్బో అని అనుకోవద్దు. మీరైతే దయచేసి నేను తప్పు అని అనట్లేదండి, పదే పదే చెప్తున్నాను నేనైతే. తీసుకున్న వాళ్ళు హ్యాపీ, వాళ్ళు పెంచుకుంటారు, వాళ్ళకి ప్రేమ ఉంటుంది, ఓకే అండి. దాని వరకు నేను వదిలేస్తున్నాను. నా గురించి నేను చెప్తున్నాను అంతే అండి. మనకి మన ఇంట్లో బిడ్డకి అంటే మన రక్త సంబంధానికి పక్కన వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకు ఏంటంటే, ఫర్ సపోజ్ మన బిడ్డను ఒక దెబ్బ వేసిన తల్లి కొట్టుకుందిలే అంటారు, కానీ వాళ్ళ బిడ్డను ఒక దెబ్బేసి చూడండి, ఓహో పరాయి వాళ్ళ బిడ్డ కాబట్టి ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు కాబట్టి ఆ విధంగా కొడుతున్నారు, ఆ విధంగా పని చేయించుకుంటున్నారు ఇంట్లో అని చెప్పేసి అలాంటి మాటలు అనేవి వస్తాయండి. వాటన్నిటికీ మాత్రం నేను భరించడానికి సిద్ధంగా అయితే లేనండి. అదే కాక నేను కొన్ని విషయాల్లో క్లారిటీ ఇస్తున్నాను ఈరోజు, చూడండి మీరు నా గురించి. ఫస్ట్ వచ్చేసి నాకు మా హస్బెండ్కి అయితే అలాంటి ఆలోచనే లేవండి. ఎందుకు అంటే మాత్రం నేను దీనికి రీజన్ చెప్తాను. నా వయసు ఏమో అయిపోలేదు, నేనేం ముసలిదాన్ని అయితే కాలేదనమాట. ఇంకా నా ఏజ్ పరంగా చూసుకున్నా కూడా చాలా తక్కువ.
అది మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, అది మీకే వదిలేస్తున్నాను నేనైతే. ఎందుకంటే నా సమస్య ఏంటంటే కేవలం నేను లావుగా ఉండటమే నా ప్రాబ్లం అనమాట. అది కాకుండా నాకు మంత్లీ పీరియడ్స్ వస్తాయి కదా, ఆ మంత్లీ పీరియడ్స్ వచ్చేటప్పుడు ఏంటంటే స్టమక్ పెయిన్ అంటే కడుపులో నొప్పి ఎక్కువగా ఉంటుంది. ఆ కడుపులో నొప్పి ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే మనకి అబార్షన్లు అనేవి ఎక్కువగా అవుతాయంట. అతి వేడి ఉందండి మా హస్బెండ్కి కానీ నాకు కానీ వేడి ఎక్కువగా ఉందన్నమాట. ఆ వేడి వల్ల కూడా బిడ్డలు కలిగే ఛాన్సెస్ అనేది చాలా తక్కువగా ఉంటుందంట. అది కూడా ఏంటి, ఆ వేడి తగ్గించుకోవాలి, అలాగే ఆ స్టమక్ పెయిన్ అనేది కూడా నాకు తగ్గాలని మెయిన్ చెప్పారండి. ఆ రెండు తగ్గించుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మెయిన్ వచ్చేసి లావుగా ఉంటామండి. ఈ ఒళ్ళు అనేది కూడా చాలా వరకు తగ్గించాలి అని. నేను ఇప్పుడు వచ్చేసి 98 కేజెస్ ఉన్నానండి. ఆ 98 కేజెస్ కానీ తగ్గగలిగితే ఒక దాంట్లో మ్యాక్సిమం ఒక 10 ఒక 15 తగ్గినా సరే నాకు ప్రెగ్నెన్సీ అనేది నిలబడిద్దని డాక్టర్ చెప్పారండి. ఈరోజు రివీల్ చేస్తున్నాను నేను. మన సబ్స్క్రైబర్ అయిన జ్యోతి గారు కూడా చాలాసార్లు మీ వెయిట్ ఎంత, మీ వెయిట్ ఎంత అని చెప్పేసి అడిగారు అనమాట. నేను చెప్పలేదు, ఏమనుకోవద్దండి. నిజంగా ఈరోజు చెప్తున్నాను వీడియోలో. నా ఏజ్ కూడా అడిగారు. కాకపోతే నేను చెప్తే మీరు ఎవ్వరు నమ్మరు నా ఏజ్ చెప్తే, ఎందుకంటే నేను లావుగా ఉన్నాను, చూడడానికి పెద్దదానిలాగా కనిపిస్తున్నాను అనమాట, అంతే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేను చెప్తాను, మీరు నమ్మడానికి ట్రై చేయండి, లేకపోతే లేదు. నేను దాని గురించి నేను ఎవరిని నమ్మించాల్సిన అవసరం కూడా నాకు లేదనమాట. ఓకేనా. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నా ఏజ్ కూడా ఎక్కువేమి అయిపోలేదు, ఇంకా నేను ముసలిదాన్ని అయితే కూడా కాలేదండి. నాకు మా హస్బెండ్కి అలాంటి ఆలోచనలు అయితే లేవని చెప్పాను కదా, దాని గురించి కూడా నేను చెప్పాను మీకు. ఇంకేంటంటే నా ఏజ్ వచ్చేసి ఇప్పుడు 26 అండి, రన్నింగ్ అనమాట. 26 రన్నింగు. కాబట్టి నాకేమని అంటే నాకు పిల్లలు పుట్టరు అనేది లేదండి. అంటే నాకు భయమే, అంటే ఆ విషయంలో భయం లేదు, కాకపోతే తొందరగా పుట్టరేమనేది భయం నాకు అంతే. మామూలుగా వెయిట్ లాస్ అయితే ఇబ్బంది లేదు నాకైతే, కానీ ఇంత వెయిట్ లాస్ అవ్వాలంటే మాత్రం కొంచెం నిదానమనే చెప్పాలి కదా. నాకు తెలిసి మ్యాక్సిమం చాలా రోజులు పట్టొచ్చు నేను వెయిట్ తగ్గడానికి కూడా. నేను ట్రై చేస్తున్నాను అనమాట, మెయిన్ ఈ వెయిట్ మీద ట్రై చేస్తున్నాను. నాకు థైరాయిడ్ అవి కూడా లేవండి, ఎందుకంటే నేను లాస్ట్ టైము బ్లడ్ టెస్ట్ కూడా చేయించాను. అది నెక్స్ట్ వీడియో చూపిస్తాను మీకు, అవి ఎక్కడున్నాయో ఎతుకులాడేసి. ఎందుకంటే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు వెంటనే చేయించుకున్నాను. అంటే థైరాయిడ్ టెస్టు, బ్లడ్ టెస్ట్ అవన్నీ కూడా మొత్తం చేయించారనమాట అమ్మ వాళ్ళు. ఇంకా అక్కడ దాంట్లో అయితే మాత్రం దేవుడి దయ కృపను బట్టి థైరాయిడ్ అయితే లేదనమాట. మ్యాక్సిమం నీటి బుడగలు కూడా తగ్గిపోయాయనే చెప్పారండి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే నేను రెగ్యులర్గా వాకింగ్కి వెళ్ళా కాబట్టి అవన్నీ నాకు కంట్రోల్లోనే ఉన్నాయి. ఇంకా చెప్పాను కదండి ఆ విషయం గురించి, ఆ కామెంట్ గురించి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నా ఏజ్ని బట్టి నాకు అంటే అదంతా చూడొచ్చు కదా! కనీసం నాకు ఒక 35 వచ్చే వరకైనా నేను ఎదురు చూడొచ్చు అనేది నా ఆశ అనమాట. అంటే మీరు పెట్టిన కామెంట్ తప్పని నేను అనటం లేదండి. అంటే కనీసం ఒక 10 సంవత్సరాలైనా వెయిట్ చేయడానికి కానీ అవకాశం ఉంది కదా అనేది నా ఆలోచన అంతే. దాని అదో అంటే మీరు పెట్టేంటంటే మీకు తెలియదు కదా, నేను పెద్దదాన్ని అనుకోను, నా ఏజ్ ఎక్కువ అనుకోను కూడా ఆలోచన చేసి ఉంటారు. అలాగే నేను బాధపడుతున్నాను కదా బాగా, ఆ దృష్టిలో పెట్టుకొని కూడా నేను అని ఉంటారనమాట. అంతే అండి, మాకైతే అలాంటి ఆలోచన ఏం లేదనమాట. ఫ్యూచర్లో కూడా ఇంకా రాదేమని నా ఫీలింగ్ అయితే. ఎందుకంటే ఆ భయము ఇంకా అంతే, ఏం లేదు. అంటే వాళ్ళని మనం ప్రేమగా చూడగలుగుతామా అనేది నేను జెన్యున్గా చెప్తున్నానండి దీన్ని అయితే. మీరు మళ్ళీ దీన్ని తప్పు పట్టొద్దు దయచేసి అయితే మాత్రము. ఇంకా దాని గురించి నేనైతే ఏం మాట్లాడాలనుకోవట్లేదు. పెంచుకునే వాళ్ళు పెంచుకుంటారండి, అదేం ఇబ్బంది లేదు. ఇంకా చెప్పాను కదా, నాకు అంటే నేను కొంచెం ఏజ్ మనకి ఒక లిమిట్ ఉంటుంది కదా పిల్లలు పుట్టడానికి కూడా, అప్పటి వరకు ఎదురు చూస్తానండి నేనైతే. దేవుడు దయ కృపను బట్టి దేవుడు ఇస్తే ఓకే, దానికి మాత్రం నేను కాదన్ను. అలాగే మీరు కూడా నా గురించి ప్రేయర్ చేయండి ప్లీజ్ దయచేసి. అంటే ఇలా అనే బదులు నా కోసం ప్రార్థన చేయండి, దేవుడు ఇవ్వాలి అక్కకి, ఆ బాధ తగ్గాలి అని చెప్పేసి. ఎందుకంటే బాధ ఉందండి, అసలు మామూలు బాధ కాదు. ఎందుకంటే కొన్ని విషయాలు చూసుకుంటే కొంతమంది చేసే చేష్టలకి నాకు ఇంకా బాధ ఎక్కువైపోతుంది అనమాట. అది ఎందుకు లేండి, అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకోండి. అలాగే వేరే పెద్ద ఆవిడ కూడా ఒక విషయం చెప్పిందండి, ఆ కడుపు నొప్పి తగ్గటానికి అది కూడా నేను ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. ఇన్ని చేశాం కదా, అదొక్కటి కూడా చేస్తే సరిపోతుంది అనేది అనుకుంటున్నాను నేనైతే ఆలోచన. మా అమ్మ కూడా అంటుంది, చూద్దాము ఏమైంది నీకు ఈ ఒక్కసారికి అని చెప్పేసి అన్నారనమాట. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మళ్ళీ లెంత్ అయిపోతుంది, మీరు చూడాలన్నా మీకు బోర్ కొట్టేసిద్ది. చెప్పాను కదండి, అడాప్ట్ చేసుకునే విషయంలో మాత్రం మాకైతే ఆలోచన లేదు. ఇంకా నా ఏజ్ కూడా తక్కువే అండి, కాబట్టి నేనైతే ఎదురు చూడాలని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఇన్ కేస్ ఫ్యూచర్లో కూడా రాదని అనుకుంటున్నానండి. ఎందుకంటే అలా పెంచుకోవడము ఇష్టం లేదనమాట. మన బిడ్డ మన రక్త సంబంధం ఉండేది వేరు, పక్కన వాళ్ళు ఉండే బిడ్డ వేరు అనమాట. దాని గురించి అయితే మాకు ఆలోచన లేదు. ఇంకెప్పుడు పెట్టొద్దు దయచేసి అయితే అలాంటి అంటే మీరు కమెంట్ చేయండి, తప్పులేదు, నేను అనటం లేదు. కాకపోతే మీరు అలా అనేసరికి నాకు బాధ వేసింది అనమాట, చాలా బాధ వేసింది, నేను తీసుకోలేకపోయాను అనమాట ఆ విషయాన్ని. అందుకే ఇంకా నా ఏజ్, నేను ఎంత వెయిట్ ఉన్నాను అన్నీ చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా that's for blog అండి. మీరు నా ఒపీనియన్ మీరు కమెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది. తప్పుగా అయితే తీసుకోవద్దు దయచేసి.